Young tiger NTR నుంచి సోలో సినిమా వచ్చి 6 ఏళ్లు దాటుతోంది. దీంతో అతడి కొత్త సినిమా దేవరపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరోవైపు వరుస హిట్లు అందించిన దర్శకుడు koratala siva ఆచార్య సినిమాతో డిజాస్టర్ ఫలితాన్ని అందుకున్నాడు. ఈ నేపథ్యంలో ntr koratala siva combination announce చేసినప్పుడే అభిమానులు డిసప్పాయింట్ అయ్యారు. త్రిబులార్ తర్వాత కొరటాలతో ntr కమిట్ కావడం కొందరికి నచ్చలేదు. గతంలో వీళ్ళ కాంబోలో జనతా గ్యారేజ్ వంటి సూపర్ హిట్ ఉన్న ntr ఫ్యాన్స్ మాత్రం కొరటాలతో సినిమా అంటే కంగారు పడుతున్నారు. దీంతో దేవర సినిమాను కొరటాల ఎలా తీస్తున్నాడో అన్న సందేహాలు కొనసాగుతున్నాయి. ఈ తరుణంలో దేవరపై ఇప్పటికే 2 పాటలు విడుదలయ్యాయి. తొలి పాటగా ఫియర్ సాంగ్ విడుదల కాగా, రెండో పాటగా చుట్టమల్లే పాట విడుదలైంది. ఈ పాటలో రత్నవేలు అందించిన visuals, simple dance movements, NTR graceful స్టెప్పులు, హీరోయిన్ జాన్వీ కపూర్ అందాలు, హీరో హీరోయిన్ల కెమిస్ట్రీ హైలైట్గా నిలుస్తోంది. అయితే మరోవైపు ట్రోలింగ్ కూడా నడుస్తోంది. తొలి సాంగ్ మాస్ సాంగ్ కావడంతో ఆ పాట ఎలా ఉన్నా విమర్శలు రాలేదు. అయితే రెండో పాట మెలోడియస్ సాంగ్ అని ప్రచారం జరగడంతో భారీ స్థాయిలో బజ్జు నెలకొంది. కానీ ప్రస్తుతం ఈ పాటపై అన్ని వైపుల నుంచి విమర్శలు రావడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఈ పాటను వింటుంటే చాలా పాటలు గుర్తుకొస్తున్నాయంటూ కొందరు కామెంట్లు చేస్తున్నారు. చాలామంది తమకు శ్రీలంక సెన్సేషన్ సాంగ్ గుర్తుకొస్తోందని చెబుతున్నారు. గతంలో వచ్చిన manike mage hithe అనే పాటను కాపీ కొట్టి anirudh చుట్టమల్లే పాటను కంపోజ్ చేశాడని నెటిజన్లు ట్రోలింగ్ చేస్తున్నారు. సేమ్ టు సేమ్ ఉందే అంటూ విమర్శలు ఎక్కుపెడుతున్నారు. దీంతో చుట్టమల్లే పాటపై సోషల్ మీడియాలో మీమ్స్, ట్రోల్స్ హోరెత్తుతున్నాయి. సాధారణంగా ఇటీవల తెలుగు సినిమాల్లో సంగీత దర్శకుడు తమన్ కాపీ క్యాట్ అని భావించేవాళ్ళు. కానీ ప్రస్తుతం తమన్కు తాను ఏమాత్రం తీసిపోనని anirudh నిరూపిస్తున్నాడు. చాలా కాలంగా anirudh తెలుగులో పాగా వేయాలని చూస్తున్నా అతడి పాచికలు పారడం లేదు. గతంలో త్రివిక్రమ్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కిన అజ్ఞాతవాసి సినిమాకు anirudh సంగీతం సమకూర్చాడు. కానీ ఆ సినిమా డిజాస్టర్గా నిలవడంతో అనిరుద్పై విమర్శలొచ్చాయి. ఆ తర్వాత న్యాచురల్ స్టార్ నాని సినిమాకు anirudh బ్యాక్ టు బ్యాక్ సంగీతం ఇచ్చాడు. జెర్సీ, గ్యాంగ్ లీడర్ సినిమాల్లో జెర్సీ సినిమా మంచి విజయం సాధించింది. కానీ గ్యాంగ్ లీడర్ మాత్రం నిరాశపరిచింది. అయితే తమిళంలో రూపొందే పాన్ ఇండియా సినిమాలకు anirudh అద్భుతమైన మ్యూజిక్ ఇస్తున్నాడు. లియో, జవాన్, జైలర్ సినిమాలకు anirudh అందించిన సంగీతం ప్లస్ పాయింట్గా నిలిచింది. దీంతో ntr devara సినిమాకు అనిరుద్కు అవకాశం ఇచ్చారు. ఫియర్ సాంగ్కు ఏదో హడావిడిగా మ్యూజిక్ ఇచ్చినా మెలోడీ సాంగ్ను మాత్రం కాపీ కొట్టి కంపోజ్ చేయడం దారుణం అంటూ కామెంట్లు పెడుతున్నారు. నిజానికి ntr నటించిన అరవింద సమేత వీరరాఘవ సినిమాకి anirudh సంగీత దర్శకుడిగా చేయాలి. కానీ డిస్ట్రిబ్యూటర్స్ ఒత్తిడి వల్ల ఆ సినిమా నుంచి అనిరుద్ను తప్పించి తమన్ను మేకర్స్ సంగీత దర్శకుడిగా ఎంపిక చేసుకున్నారు. anirudh సంగీతంలో వెస్ట్రన్ టచ్ ఎక్కువగా ఉండడం వల్ల తెలుగు ప్రేక్షకులకు కనెక్ట్ అవ్వడం లేదని కొందరు విమర్శిస్తున్నారు. అంతేకాకుండా తెలుగు భాషపై అతడికి పట్టు లేకపోవడం వల్ల ఇక్కడి దర్శకులతో కమ్యూనికేషన్ కుదరడం లేదని, అందువల్ల అతడి నుంచి సరైన మ్యూజిక్ రాబట్టుకోవడంలో మన దర్శకులు విఫలమవుతున్నారని మరికొందరు కామెంట్ చేస్తున్నారు. మరోవైపు ఇటు కొరటాలకు అటు ఎన్టీఆర్కు దేవర మూవీ చాలా కీలకంగా మారింది. పాన్ ఇండియా హీరోగా స్టార్డమ్ తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్న ఎన్టీఆర్కు దేవర మూవీ సక్సెస్ కీలకంగా మారింది. ఇప్పటి వరకు దేవర మూవీపై మినిమం బజ్ కూడా క్రియేట్ కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో anirudh మ్యూజిక్ సినిమాకు ప్లస్ అవుతుందో మైనస్ అవుతుందో తెలుసుకోవాలంటే సెప్టెంబర్ 27 వరకు ఆగాల్సిందే.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.